ప్రజా వ్యతిరేకంగా ఉంది అనేది మేము భావిస్తున్నాం. ప్రజా వ్యతిరేక స్వభావమే కాదు, ప్రజాస్వామ్య వ్యతిరేకంగా ఉన్నది, రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్నది. అంతేకాకుండా మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి విధానంగా ఉన్నది. ప్రజలను విభజించి సమాజంలో అశాంతిని సృష్టించి మెజారిటిజం, మెజారిటీ మతం పాలన అనేటువంటిది ఈ దేశంలో ఉండాలనుకుంటున్నది. ప్రాథమికంగా రాజ్యాంగాన్ని ధ్వంసం చేసే ప్రక్రియలో ఉన్నది. ఫిరేక్ బార్ అని మూడోసారి హ్యాట్రిక్ సాధించాలనే ప్రయత్నంలో ఉన్నది. మూడవసారి మూడు వందల డెబ్బై సీట్లు సొంతంగా, నాలుగు వందల సీట్లు ఎన్డీఏకు రావాలని వారు కోరుకుంటున్నారు. ఎందుకు వాళ్ళు కోరుకుంటున్నటువంటిది? రాజ్యాంగాన్ని రద్దు చేయడానికి కానీ, రాజ్యాంగాన్ని బలహీనపరచడం కానీ, రాజ్యాంగాన్ని మార్చడం కానీ కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కుట్ర చేయడం కాదు, బహిరంగంగానే వాళ్ళు ప్రకటన చేస్తున్నారు. వాళ్ళ మంత్రులు, వాళ్ళకు సంబంధించిన ఆర్ఎస్ఎస్ ప్రచారకర్తలు, బీజేపీ నాయకులు చెప్తున్నటువంటిది రాజ్యాంగం మారుస్తాము అని ఘంటాపథంగా చెబుతున్నారు. రాజ్యాంగం మార్చడం అంటే ప్రజాస్వామ్యానికి ప్రమాదం. జాతీయ ఉద్యమంలో ప్రజల యొక్క ఆకాంక్షలకు తగ్గట్టుగా ఈ దేశంలో లౌకికవాదం అనేది ఎజెండాకు వచ్చింది, ప్రజాస్వామ్యం అనేది ఎజెండాకు వచ్చింది, సోషలిజం అనేది ఎజెండాకు వచ్చింది. రాజ్యాంగ రచయిత అంబేద్కర్ రచించినటువంటి అంశాలలో ప్రియాంబుల్లో, ప్రవేశికలో ప్రజలకు సంబంధించినటువంటి ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఆ ప్రాథమిక హక్కులు మారితే ఈ దేశంలో రాజకీయంగా రిజర్వేషన్లు రద్దు దిక్కు వెళ్తాయి. ఈ దేశంలో వాక్ స్వాతంత్రం, సభా స్వాతంత్రం, సంఘం పెట్టుకునే స్వాతంత్రం, ప్రజలకు సంబంధించిన హక్కులు, రోజు జీవించే హక్కులు పోతాయి. ఇలాంటి విధానం అనేటువంటిది తీసుకురాబోతున్నారు. పది సంవత్సర పాలనలో ఏమి బట్ట కట్టాలి, ఏమి తిండి తినాలి.